తెలుగులోనూ ఈ పాసురాలకు చాలా అనువాదాలు వచ్చాయి. అనువాదం చేసిన వారిలో దేవులపల్లి కృష్ణశాస్త్రి, లక్ష్మణయతీంద్రులు మొదలైన గొప్ప కవులు, తత్వవేత్తలు ఉన్నారు. గొప్ప వైష్ణవ సాహిత్యమనేదాకా తమిళంలో సాహిత్య విలువల దృష్ట్యా సైతం తిరుప్పావై గొప్ప రచన. మొదటి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం తిరుప్పావై ముఖ్యోద్దేశ్యాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుణ్ణి పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి విన్నవిస్తుంది. తరువాతి పది పాసురాల్లో గోదాదేవి తన చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిల రావములు, రంగురంగుల పూలు, వెన్నను చిలకడల్లోని సంగీతధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావము మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టిలేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. తరువాతి ఐదు పాసురాలు గోదాదేవి తన చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుణ్ణి నిద్రమేల్కొల్పడానికి ఆండాళ్ సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెలులు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపజేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. తరువాత వారు కృష్ణుడి అష్టమహీష్లలో ఒకరైన నీళాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి తొమ్మిది పాసురాలు భగవద్విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుడని కుమార్తెనని, ఈ ముప్పది పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటిస్తుంది. ధనుర్మాసవేళలో ఒక్కసారి భూమాత అవతారమైన గోదాదేవిని ఆమె రచించిన తిరుప్పావై గురించి కొద్దిగానైనా తెలుసుకుని స్మరించడం పుణ్యప్రదం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సుధావిశ్వం.